Sri Mad Bhagavatam పిల్లల కథలు. పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోతున్నది స్కంధం ఒకటి, అధ్యాయం పదహారు, శీర్షిక శ్రీకృష్ణుని ద్వారక ప్రస్థానం. కృష్ణుడు బయలుదేరిన సమయం వచ్చింది. కురుక్షేత్ర యుద్ధం తరువాత శ్రీకృష్ణుడు పాండవులకి మానసిక బలం ఇచ్చాడు. వారి ధర్మాన్ని స్థిరంగా నిలబెట్టాడు. ఇప్పుడు అతనికి తెలిసింది, తన పని పూర్తయింది కాబట్టి ద్వారకకు తిరిగి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు.
అతడు అన్నారు, ఇప్పుడు మీరు ధర్మాన్ని నిలబెట్టారు. నా పని ముగిసింది. నేను నా నగరమైన ద్వారకకు తిరిగి వెళ్తాను.
పాండవుల మానసిక స్థితి. పాండవులు
అర్జునుడు, ధర్మరాజు, భీముడు, నకుల, సహదేవుడు అందరూ గుండె నిండా బాధతో చూశారు. అర్జునుడు కన్నీటి కళ్లతో అన్నాడు,
నీ శ్వాసలేని ప్రపంచం మాకు శూన్యమే కృష్ణ. కానీ నీవు పోతున్న నీ మార్గం ధర్మం కావున మేము వదలలే.
ధర్మరాజు తన మనసులో,
భగవంతుని విడిచి ఉండటం శరీరమున్నా జీవితం లేని వైనం.
ద్వారకయాత్ర ప్రారంభం. శ్రీకృష్ణుడు తన రథంపై ఎక్కాడు. పాండవులు, కుటుంబం, ప్రజలు
అందరూ అతడిని వీడ్కోలు చేశారు. మహిళలు, చిన్న పిల్లలు అతనికి పుష్పాలు వేశారు. వేడుకగా సాగిపోయిన మనసుల్లో వేదన ఉంది.
అతడు పాండవులను చూస్తూ నవ్వుతూ అన్నాడు, ప్రేమలో దూరం ఉండదు. మనం నాలో ఉన్నంత వరకు నేను మీలోనే ఉన్నాను.
కృష్ణుని ప్రేమలో వీణల ధ్వని. ఆయన వెళ్ళిన వెంటనే పాండవుల ఇంట్లో వీణల నినాదం లేదు. సంభాషణలు తగ్గిపోయాయి. అంతా శూన్యత.
అయినా వారు తెలుసుకున్నారు, కృష్ణుడు బయట ఉండకపోయినా మన హృదయంలో ఉన్నాడు. ఆయన చూపిన మార్గాన్ని నిత్యం అనుసరించాలి. కథలో బోధన ఈ అధ్యాయం మనకు చెబుతుంది.
భగవంతుడు మన భౌతిక జీవితంలో లేకపోయినా మన భక్తితో ఆయనను మనసులో ఉంచుకోవాలి. ప్రేమలో దూరం కాదు, నమ్మకం ముఖ్యము. తన పని ముగిసినప్పుడు తిరిగి వెళ్ళే జీవన పరంపర అందరికీ ఉంది.
కృష్ణుని విడిపోయినా ఆయన మార్గాన్ని విడిచిపెట్టవద్దు. పిల్లలకి ప్రశ్నలు.
కృష్ణుడు ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు? పాండవులు ఎలా స్పందించారు?
కృష్ణుడు వాళ్ళకి ఏమి చెప్పాడు?
మనం ఈ కథలో ఏమి నేర్చుకోవాలి?
భగవంతుని ప్రేమ శాశ్వతం, అది దూరాన్ని దాటి ఉంటుంది. మనకి ప్రియమైన వాళ్ళు వెళ్ళిపోతారు, కానీ వారి బోధలు మనలో ఉండాలి. ధర్మాన్ని నిలబెట్టిన వాడు ఎప్పుడూ భగవంతుని ప్రేమను పొందుతాడు.
మన హృదయంలో భక్తిగా కృష్ణుడిని నిలుపుకోవడం చాలా గొప్పతనం.